Medak జిల్లా రామాయంపేట్ మున్సిపాలిటీలో జరుగుతున్న పరిణామాలు రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతున్నాయి. మున్సిపల్ కమిషనర్ అక్రమాలపై ఆరోపణలు వెల్లువెత్తుతున్న వేళ కాంగ్రెస్ నాయకులు కమిషనర్కు కొమ్ము కాస్తున్నారని మాజీ మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్ తీవ్ర విమర్శలు గుప్పించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన అభివృద్ధే నేటికీ కనిపిస్తోందని, కాంగ్రెస్ నాయకులు అధికారంలోకి వచ్చాక చేసిన అభివృద్ధి ఏమిటో ప్రజలకు చూపించాలని ఆయన సవాల్ విసిరారు. అభివృద్ధి మాటలకే పరిమితమైందని, వాస్తవంగా ఒక్క కొత్త ప్రొసీడింగ్ కూడా ఇవ్వలేదని ఆరోపించారు. మున్సిపాలిటీలో చెత్తబుట్టల పంపిణీ పేరుతోనే పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని జితేందర్ గౌడ్ ఆరోపించారు. గతంలో పంపిణీ చేసిన చెత్తబుట్టలని మళ్లీ కొత్తవిగా చూపిస్తూ బిల్లులు వేసినట్టు ఆయన తెలిపారు. ఈ వ్యవహారంలో లక్షలాది రూపాయల నిధులు దుర్వినియోగమయ్యాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. కమిషనర్పై ఆరోపణలు చేస్తే కాంగ్రెస్ నాయకులు ఎందుకు స్పందిస్తున్నారని, ఇట్టి వ్యవహారంపై విచారణ చేస్తే పూర్తి వివరాలు తెలుస్తాయని అన్నారు. కాంగ్రెస్ నాయకులు మున్సిపాలిటీకి భారీ నిధులు తీసుకొచ్చామని చెబుతున్న మాటలు అసత్యమని జితేందర్ గౌడ్ స్పష్టం చేశారు. ఒకవేళ కాంగ్రెస్ నాయకులు నిజంగా నిధులు తెచ్చినట్లు రుజువు చేస్తే తాను రాజకీయ సన్యాసం పుచ్చుకుంటానని సంచలన ప్రకటన చేశారు. మొత్తంగా రామాయంపేట్ మున్సిపాలిటీలో అభివృద్ధి కన్నా ఆరోపణలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. కమిషనర్ వ్యవహారాలపై పూర్తిస్థాయి విచారణ జరిపించాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ రాజకీయ నేతల మాటల యుద్ధం మరింత ఉధృతంగా మారుతోంది. ఇది రాజకీయ విమర్శలకే పరిమితమా లేదా అవినీతిపై నిజమైన విచారణ జరుగుతోందా అనేది వేచి చూడాల్సిందే.
నిన్నటి రోజు ఏదైతే కాంగ్రెస్ నాయకులు మాపై ఆరోపణలు చేశారు, మేము మొన్నటి ప్రెస్ మీట్ గురించి మీ ముందే మాట్లాడాము. మేము మాట్లాడింది ఏ విషయం అనేది మీకు తెలుసు. రామాయంపేట ప్రజలకు సంబంధించి రామాయంపేట ఏదైతే మున్సిపాలిటీలో కమిషనర్ గారు చాలా అవకతవకలు ఉన్నాయి, దానిపై మీరు మీ ఎమ్మెల్యే గారు దాన్ని ఎంక్వైరీ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము చెప్పింది కూడా ఎమ్మెల్యే గారిని ఎంక్వైరీ చేయమంటే ఎమ్మెల్యేకు ఆ విషయం తెలియదనే ఉద్దేశంతో ఆయన ఎంక్వైరీ చేస్తే పర్ఫెక్ట్ ఉంటుందనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారిని ఎంక్వైరీ చేయమనడం జరిగింది. అందులో భాగంగా కూడా మేము చెప్పడం ఏంటంటే జేసీ గారు, కలెక్టర్ గారు రామాయంపేటకు చెందిన ఒక్కరిద్దరు ఒక్క ఒక్కడో ఇద్దరు నాయకులు ఉన్నారు అని చెప్పడం జరిగింది. దానికి గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు పూనుకోవడం అనేది ఎంతవరకు సమంజసం? ఒకటే అడుగుతున్నాం, గత మేము చెప్పినాం గత ఐదు సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్గా నేనే చేసినాను. ఆ రోజు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది ఏమని, ఐదు సంవత్సరాలది కూడా మీరు ప్రతి మంత్ రికార్డ్ తీయండి, ప్రతిది కూడా రికార్డ్ తీయండి, ఇప్పటిది రికార్డ్ తీయండి. అప్పుడు డీజిల్ ఎంత అయింది, ఇప్పుడు మంత్లీ డీజిల్ ఎంత అవుతుంది, అది ఎంత ఎంత ఫ్రాడ్ అవుతుంది అనేది మీరు తెలుసుకోండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో చెత్తబుట్టలు కొనడం జరిగింది. ఆ రోజు ఏ రేటు ఉంది, ఈ రోజు ఏ రేటు ఉంది. మీరు ఒకటి ఇంకోటి కూడా అన్నారు, మాకు ఏదైనా ప్రూఫ్ ఉంటే మేము ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేయాలి. ఇంత కొద్ది పెద్ద ప్రూఫ్ అయితే లేదు. ఎందుకంటే వాళ్ళు పన్నెండు వేల ఆరు వందల చెత్త బుట్టల కోసం ముప్పై రెండు లక్షలు డ్రా చేసుకున్నారు. ఇది ఇంత కొద్ది ప్రూఫ్ అనేది లేదు. దాంట్లో కూడా ఆకాశ సంస్థ అనేది దాంట్లో ఫ్రాడ్ ఉంది. కలెక్టర్ గారికి, జేసీ గారికి ఇది తెలియజేయండి. ఎందుకంటే ఈ ఈ బుట్ట అనేది సామాన్య మానవుడికి తెలుసు ఇది ఎంత పడ్డదో అనేది. దీంట్లో ఒక్క దాంట్లోనే సుమారుగా ఇది పన్నెండు, ఇది నలభై యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు ఉంటుంది. వంద రూపాయలు వేసుకుందాం, వంద రూపాయలైనా పన్నెండు లక్షలు అవుతాయి. ముప్పై రెండు లక్షలు ఎలా విధంగా డ్రా చేస్తారు? పన్నె ఈ ముప్పై రెండు లక్షలు అంటే ఒక్కటే దాంట్లో ఇరవై లక్షలు పోయిందంటే మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఎవరికి పోతుంది? రామాయంపేట ప్రజలది పోతుంది, రామాయంపేట వాళ్ళది పోతుంది. మీరు ఆలోచించండి. అధికారంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఆలోచించమని చెప్పినాము. మీరు ఎవరో ఏదో అంటే మీరు ఏదో తడిపోతున్నారు. అదేవిధంగా మేము ఐదు సంవత్సరాలలో బ్లీచింగ్ పౌడర్ ఎంత కొన్నాము, ఇప్పుడు ఎంత కొన్నారో ఒక్కసారి చూడమని చెప్పడం జరిగింది. మేమేం దాచుకుంటలేము. మేము ఒకవేళ మాదేదైనా తప్పుంటే కూడా మీరు నిలదీయచ్చు. మీరు ఐదేళ్లలో కూడా మీదే మీ గవర్నమెంట్ కదా, మీరు చూసుకోవచ్చు కదా. మున్సిపాలిటీలో పన్నెండు అకౌంట్స్ ఉన్నాయి. పన్నెండు అకౌంట్స్లు కూడా మీరు చూసుకోవచ్చు. పన్నెండు అకౌంట్లలో కూడా మీరు అంటున్నారు రెండు కోట్లు కూడా లేవని. దయచేసి అది అవగాహన తెచ్చుకోండి. ఓన్లీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మేము ఉన్నప్పుడు వన్ కోటి అరవై లక్షలు ఉండే, ఇప్పుడు మళ్ళీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఒకటే రెండు కోట్ల పదిహేను లక్షలు వచ్చింది. అది నిజమా అబద్ధమా మీరు ఒకసారి తెలుసుకోండి. అది ఒకవేళ అబద్ధమైతే మేము చెప్పేటి అన్ని రాంగి అనుకోండి. మేము ఈ రోజు కూడా మాకు బాధేస్తుంది. ఈ రోజు వరకు కూడా మేము సైలెంట్ ఉండి ఏదో ఎవరి కోసమో భయపడి కాదు మేము, ఎందుకంటే వీళ్ళు పదేళ్ళు అధికారంలో ఉన్నారు, వాళ్ళు ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు ఎందుకు తొందరపడుతున్నారు అని వాళ్ళు అంటారనే ఉద్దేశంతోనే ఉన్నాం. ఎవరికి భయపడే అవసరం లేదు. బ్లీచింగ్ పౌడర్ విషయమే కానీ, తర్వాత మెయింటెనెన్స్ విషయమే కానీ, మరియు కార్మికుల బట్టలు వాళ్ళ మెయింటెనెన్సే కానీ, ఇంకొకటి రామాయంపేట మున్సిపాలిటీలో వెనక షెడ్ వేసిర్రు, ఎంత ఘోరం అది, ఎంత అయింది, ఎందుకోసం వేయవలసి వచ్చింది, ఏదైనా అవసరమా? ఫర్నిచర్ కొన్నారు, ఎవరైనా అడిగే వాళ్ళు ఉన్నారా? మీరు అడిగితే మీ మీకు ఇప్పుడు మేము మాకు డౌట్ వస్తుంది, నిన్న వరకు డౌట్ లేకుండే మీరు ఎందుకంటే కమిషనర్ గారికి కొమ్ము కాస్తున్నారు కొందరు, దాంట్లో ఎంతవరకు సమంజసం ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటి వరకు మేము మాట్లాడలేదు అని అంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మా దురదృష్టం ప్రకారం కొంచెం లేటుగా వచ్చింది, మా టీయూఎఫ్ఐడిసి అనేది లేటుగా వచ్చింది. లేటుగా వచ్చుట్లా మాకు టెండర్ ప్రాసెస్ వరకు పోయినాక కొన్ని వర్కులు క్యాన్సిల్ చేసేసి అదే వర్కులు మీరు వేరే గల్లీలో పెట్టిరు. మీరు నిన్న అన్నారు అభివృద్ధి చూసి ఓర్వలకు తెలుపుకోతలేమట. ఈరోజు పదిహేను ఒకటి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఈ రోజు వరకు మీ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి ఒక్క ప్రొసీడింగ్ ఇరవై ఐదు రూపాయల పని జరిగినట్టు నిరూపణ చేయండి. నేను దేనికంటే దాన్ని ఓడిపోతాను. ఇది ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. మీ వచ్చిన ప్రొసీడింగ్లు మూడే మూడు ప్రొసీడింగ్లు. ఒకటి ఇంటిగ్రేటెడ్ హాస్టల్ రెండు కోట్ల ఇరవై లక్షలు, రెండు కోట్ రెండు వందల ఇరవై కోట్లు. ఎలక్షన్స్ వస్తుంటాయి పోతుంటాయి. మీరు మంచి ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నది ఇంకా త్రీ ఇయర్స్ ఉన్నది. త్రీ ఇయర్స్లో మీరు ఏదైతే రెసిడెన్షియల్ రెండు వందల ఇరవై కోట్ల అది కంప్లీట్ చేయండి, దాన్ని స్వాగతిస్తున్నాం. ఇది ఏదైతే పదిహేను కోట్లది ఉంది, పదిహేను కోట్లు తెచ్చిర్రు, ఈ రోజు వరకు మీరు తీసుకురాని ఆ పదిహేను కోట్లకు కూడా మేము సహకరిస్తాం. మేము ఎక్కడన్నా ఏ గల్లీలలో మీరు వర్క్ చేస్తుంటే మేము వచ్చినామా? మేము ఎక్కడ కూడా అడ్డుపడలే. ఈ రోజు కూడా మీరు ఏమనుకుంటున్నారంటే మేము ఏదో భయపడి మేము మాట్లాడతలేమనుకుంటాం. ఎవ్వరికి భయపడేది లేదు, ఎక్కడ తప్పు చేసింది లేదు. ఐదేళ్ళు కూడా మేము చేసింది కూడా మీ చేతిలో ఉంది, మీ గవర్నమెంట్ ఉంది. మీరు ఏ ఎంక్వైరీ చేసినా దానికి నేనే బాధ్యుని అని కూడా చెప్తున్నా. నేను ఎవరు అందరు తప్పించుకుంటారు, కమిషనర్ బాధ్యులు ఇంకోళ్ళు బాధ్యులు అని. నేను బాధ్యుని అని చెప్పుకుంటున్నా, నేను చైర్మన్గా నేను బాధ్యులు అని చెప్పుకుంటున్నా. మొన్నటి రోజు కూడా చెప్పిన ఏమని, వైకుంఠ రథం అనేది తెచ్చినాం, దాంట్లో కూడా నాకు డౌట్ వస్తుంది, అది కూడా ఎంక్వైరీ చేయమని చెప్పినాం. రెండు ఆటోలు తెచ్చిర్రు, దాంట్లో కూడా ఫ్రాడ్ ఉంది. ఇంకొకటి, మీకు లాభం వచ్చే పనులు చేస్తున్నారు, దయచేసి గమనించండి. బీటీ ఉన్న సీసీ ఎట్లా చేస్తారు? బీటీ రోడ్లకు శాంక్షన్ పెట్టుకొని బీ సీసీ పెట్టిండ్రు, డైవర్ట్ చేసిండ్రు. రామాయంపేట నూట పది కోటి పది లక్షలతోని వైకుంఠధామం అనేది ఏది ద మల్లెచెరువు కట్టపై పెట్టినాం, అది ఏమైంది? టెండర్ అయింది, అగ్రిమెంట్ అయింది, ఎందుకు చేయట్లేదు? అదేవిధంగా మున్సిపాలిటీ బిల్డింగ్ కోసం రెండు కోట్ల అరవై లక్షలు బిల్డింగ్కు శాంక్షన్ అయింది, ఆ టెండర్ ఎందుకు క్యాన్సిల్ చేయించారు? మళ్ళా పెట్టండి, టెండర్ పెట్టండి, చేయించండి, మేము స్వాగతిస్తున్నాం, దానికి మీరు రండి. మేమేదో మీ మీరు అభివృద్ధి చేస్తే కళ్ళు మండుతున్నాయట, ఏడ చేసిండ్రు మీరు? ఈ రోజు వరకు కూడా మళ్ళొకసారి కూడా చెప్తున్నా, పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఈ రోజు వరకు మీరు మీ గవర్నమెంట్ నుంచి ఒక్క ప్రొసీడింగ్ చూపించండి, మాకు చూపించకుండా సరే మీ ప్రెస్ వాళ్ళకి చూపించండి. దీనికి నేను మిమ్మల్ని క్షమాపణ కూడా కోరుతా. ఒక్క ప్రొసీడింగ్ చూపించండి. నేను ఈరోజు ఓపెన్గా చెప్తున్నా, మేము వేసిన డివైడర్ల మీద బటర్ఫ్లై లైట్ పెట్టిరు, అది టీయూఎఫ్ఐడిసి ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్లో వచ్చినాయి ఆ ఫండు, ఈ రోజు వరకు చేసిన ఫండ్ కూడా మొత్తం బీఆర్ఎస్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది. ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి తెచ్చింది, బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చింది ఏడు వేల ఏ ఏడు కోట్ల చిల్లరది స్వజలధార. అవి కూడా మండల ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు, ఆ ప్లేసులు కూడా చేసింది మేమే. అవి కూడా మీరు వేస్తున్నారు, మేము వచ్చామా? పైప్ లైనింగ్ కూడా పెట్టినాం ఏడు కోట్లు. అవి కాక వేరే ఏమైనా చెప్పండి, నేను పబ్లిక్గా వచ్చి క్షమాపణ చెప్తాను. మీరు దయచేసి ఇది స్వీకరించండి. ఈ రోజు పదిహేను ఒకటి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఈ రోజు వరకు మీ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒక్క రూపాయి తెచ్చినట్లయితే నేను క్షమాపణ కోరుకుంటా. మీరు చెప్ప.